ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు, పచ్చ పత్రికలుగా పేరు తెచ్చుకున్నటువంటి ఈనాడు వార్తాపత్రిక మాస్టర్‌ప్లాన్ రోడ్లపై విషం చిమ్ముతూ రాస్తున్నటువంటి రాతల్లో ఇసుమంత కూడా నిజం లేదనేది ఈరోజు ప్రత్యక్షంగా చూపించడానికి వచ్చాం మనం. ఒకసారి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వేసినటువంటి మాస్టర్‌ప్లాన్ రోడ్లను ప్రత్యక్షంగా వచ్చి చూడండి. ఎవరైతే ఈ వార్తలు రాశారో, ఎవరైతే ఈ కారు కూతలకు వస్తున్నారో వాళ్ళకి మేము ఒకటే సవాల్ చేస్తున్నాం. ఎక్కడ నాసిరకంగా రోడ్లు నిర్మించారు, ఎక్కడ అవసరం లేని చోట్ల రోడ్లు ఉన్నాయి, ఎక్కడ రోడ్లలో గుంతలు ఉన్నాయి, ఎక్కడ నాణ్యత లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఇంత అద్భుతంగా ఎవరు కూడా గతంలో ఒక 30 సంవత్సరాల కాలంలో కూడా ఎవరు కూడా రోడ్లు వేయకుండా కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం చేసి ప్రజలకు కేవలం పేపర్లలో మాటలు చెప్తూ వస్తూ ఉంటే, ఈరోజు వాస్తవిక రూపంలో మాస్టర్‌ప్లాన్ రోడ్లను నిర్మాణం చేసి వాటికి మహనీయుల పేర్లను పెట్టి భావితరాల వారికి ఆ మహనీయుల గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఇంత అద్భుతమైన నిర్మాణాలు చేపడితే మీరు ఓర్వలేక ఈ రోజు కనీసం మీరు 100 మీటర్ల రోడ్డు కూడా వేయలేక, ఒక్క రోడ్డు అంటే ఒక్క రోడ్డు వేయలేక, మీ చేతకానితనాన్ని మీరు చూపించుకోలేక గతంలో జరిగిన అభివృద్ధిని కూడా ఈరోజు మీరు తప్పుగా చిత్రీకరిస్తున్నారంటే మిమ్మల్ని ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడాలో మాకైతే అర్థం కాలేదు. ఒక్కసారి తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోడ్లు వచ్చి చూడండి, ఎంత అద్భుతమైనటువంటి రీతిలో వేశారు, దానికి ఎంత కఠోరమైనటువంటి శ్రమ ఉంది, దాని వెనక ఎంత ప్రజల మీద మమకారం ఎంత ఉందనేది మీరు అర్థం చేసుకోవాలా. ఒకటే చెప్తున్నాం, చేతనైతే అభివృద్ధి చేయండి, లేదా మీరు ఈ రకమైనటువంటి వార్తలు రాకుండా మీ పాటికి మీ పనులు మీరు చేసుకుని అంతేగాని ఎక్కడ ఈరోజు చూడండి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశారు.
చెట్లు.
ఇలాంటి పని ఎప్పుడన్నా గతంలో చేశారా? డివైడర్లు ఏర్పాటు చేసి ఇంత అద్భుతమైన చెట్లు పెడితే వాటిని నరికేస్తుంటే అవి నీళ్లు లేక అలాంటి చేస్తుంటే కూడా ఇంతవరకు మున్సిపల్ కార్పొరేషన్ పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు.
లోకేష్.
మరి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేనటువంటి మీరు ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసి ఈరోజు విషపు రాతలు రాస్తే మీకు తెలియకపోవచ్చు దీని యొక్క ఉపయోగం ఏంటని. ఈరోజు నగరంలో ఉపయోగించుకున్నటువంటి వేలాది మంది తిరుపతి ప్రజలకు తెలుసు. ఈ రోడ్లు లేకుండా ఈరోజు ప్రజలు ఊహించుకోలేరు. అలాంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసి ఈరోజు ప్రజల మన్ననలు పొందుతుంటే ఈరోజు మీరు రోడ్లు వేయలేక, కనీసం కాలువలు తవ్వలేక, కనీసం వీధి దీపాలు పెట్టలేక మీ చేతగాని అసమర్థ పాలనను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి విషపు రాతలు రాస్తున్నారు తప్ప మరొకటి కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది మీకు సవాల్గా విసురుతున్నాం. మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే కనీసం 100 మీటర్ల రోడ్డు ఒకటి మున్సిపల్ పార్క్ దగ్గర పెండింగ్ లో ఉంది, కేవలం 100 మీటర్లు. మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే, తిరుపతి పైన మమకారం కానీ ఏమాత్రం కూడా ప్రేమ ఉంటే ఆ 100 అడుగుల రోడ్డు, కేవలం 100 మీటర్లు పెండింగ్ ఉన్నటువంటి రోడ్డుని పూర్తి చేసి చూపించండి. మీరు గొప్పని మేమే ఒప్పుకుంటాం. అంతేగాని ఇలాంటి విషపురాతలు రాసి ప్రజల దృష్టిని మార్చాలని మాత్రం ఆలోచించదండి. వాస్తవ రూపంలో ప్రజలు ఈరోజు అందరూ కూడా వేలాది మందికి ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు ఈ యొక్క రోడ్ల ఆవశ్యకత ఏంది, అవసరం ఏంది, ఏ రకంగా ఉన్నాయని. కాబట్టి మరోసారి ఇలాంటి అవాస్తవాలను కానీ ప్రచురించి ప్రజల దారిని మరచాలని చూస్తే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మీ ముందుకు ఆధారాలతో వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.